శ్రీ కోదండరామస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను, పూజా ద్రవ్యాలను ఎమ్మెల్యే సతీమణి సమర్పించారు. శ్రీ కోదండరామస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆదివారం ఉదయం ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించిన కంకణధర్ శ్రీనివాస భట్టర్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి పట్టణంలో వెలసి ఉన్న విజయనగరం కాలం నాటి శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించారు. ముందుగా సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారిని ధ్వజాపటంకి చక్ర తల్వార్లకు నిర్వహించారు. సీతా లక్ష్మణ శ్రీ కోదండరామస్వామి వారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించిన కంకణధారి శ్రీనివాస భట్టర్ ధ్వజారోహణం సందర్భంగా పట్టు వస్త్రాలను, పూజా ద్రవ్యాలను ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి సమర్పించారు. ప్రత్యేక పూజలలో పాల్గొని వేద ఆశీర్వచనం పులివర్తి సుధారెడ్డి అందుకున్నారు. శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించనున్న తిరుమల తిరుపతి దేవస్థానం సర్వంగ సుందరంగా తీర్చబడ్డ రాములవారి ఆలయం ఆదివారం నుండి ఏప్రిల్ 14వ తేదీ వరకు కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు.
బ్రహ్మతాళం అండమండలకోటి మండితనాభి పంకజ విష్టరం. బ్రహ్మతాళం అండమండలకోటి మండితనాభి పంకజ విష్టరం. శుభమాతనోదు దర్వీకరాంధ్రే భరణాఖ్య చింతకః మనవ్య సౌవర్ణ కిరీటధారి మహానుభావో భగవాన్ ప్రసన్నః ఖగేశ్వరో నః శుభమాతనోతు. విజ్ఞాన సంపన్న మతి ప్రసన్నః లక్ష్మీ కటాక్షిత దివ్యమూర్తిః హరిప్రియో వైష్ణవ ధర్మవేది ఖగేశ్వరో నః శుభమా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.